దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. దేవుడిక్కడ ఆదరించే మాట, అద్భుతముతో కూడిన మాట, ఓదార్చే మాట, బలపరిచే మాట, ఆశీర్వాదంతో కూడిన మాటలు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు యెషయా ప్రవక్త ద్వారా రాయించాడు. మరి చదువుకొని శ్రద్ధగా విందాం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగునని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉన్నావా, 1000 మంది అగును అని చేస్తున్నాడు. అంటే 1000 మందికి ఉన్న బలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అంటే నువ్వు ఒంటరిగా అనుకుంటున్నావు, కానీ దేవుడు నీవు 1000 మందివి అగును అనితో మాట్లాడుతున్నాడు. నువ్వు ఒంటరివి కాదు, 1000 మందితో నీవు సమానమని మాట్లాడుతున్నాడు. ఏముంది చూడండి, మీలో ఒంటరైన వాడు 1000 మంది యగును. దేవునికి స్తోత్రం. అంటే 1000 మందితో నీవు సమానమైన వ్యక్తివని దేవుడు నిన్ను ప్రోత్సహిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, నీలో ఉన్న భయాన్ని తొలగిస్తున్నాడు. నీవు ఒంటరి వ్యక్తివి కాదని నీతో మాట్లాడుతున్నాడు. అందుకే నాడు చాలామంది చూస్తున్నప్పుడు దేవుని నమ్ముకున్న వాళ్ళు, నేను ఒంటరి అయిపోయాను, నేను అనాథ అయిపోయాను, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, ఇంట్లో అందరున్నా నేను అనాథనైపోయాను, ఎవ్వరు లేకున్నా అనాథనైపోయానని ఎక్కువ ఈ మాటలు మనం వింటూ ఉంటాం. దేవుని పిల్లారా, ఈ రోజు నుంచి ఆ మాటలు మీరు మాట్లాడకూడదు. ఎందుకంటే 1000 మందితో నీ ఒక్కడవు ఒక్కదానివి సమానమగునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మొదటిది. రెండవది, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ మాట చూడు, ఎంత అద్భుతమో చూడండి. కొన్నిసార్లు మనం దేవుని వాక్యాన్ని చదివి ధ్యానిస్తున్నప్పుడు ఎంత ఆదరణ దొరుకుతుంది, ఎంత తృప్తి దొరుకుతుంది. మనలో ఏదో ఒక బలహీనత వెళ్ళిపోయినట్టు, మనలో ఏదో ఒక సమస్య బయటకు వెళ్ళినట్టు కనబడుతూ ఉంది. మరి ఈ ఆదరించే మాటలు ఎక్కడ దొరుకుతాయండి? బంధువులు చెప్పగలరా? స్నేహితులు చెప్పగలరా? ఇంటివారు చెప్పగలరా? లోకంలో ఉన్నవారు చెప్పగలరా ఈ మాటలు?
మరి ఎందుకు నువ్వు కృంగిపోతున్నావు? ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? చింతపడుతున్నావు? నీ సమస్యను ఎందుకు పెద్ద చేసుకుంటున్నావు? నీ బాధలు ఎందుకు ఎక్కువ చేసుకుంటున్నావు? ఒకసారి ఆలోచన చేయి. ఎన్నిక లేని నీ జీవితాన్ని దేవుడు ఎన్నిక చేసి అందరూ చూస్తుండగానే నిన్ను గొప్పగా ఆశీర్వదించి అభివృద్ధిపరచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నిక లేని నీ జీవితాన్ని ఎన్నిక చేసి ఆయన అందరూ చూస్తుండగానే నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అంత అద్భుతమైన దేవుడు. కాకపోతే కొన్నిసార్లు నీవు చూసి నమ్ముతావు, కానీ వాక్యం చెప్తుంది చూడక నమ్ము అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీవు ఎవరమంటే బలమైన జనమగును అంటున్నాడు. బలమైన జనము ఎలా ఉంటుంది? అలా నువ్వు అవుతావు. కానీ నువ్వు అనుకుంటున్నావు ఎన్నికలేని వాడు అనుకుంటున్నావు, నన్ను ఎవరు లెక్క చేయట్లేదండి, నన్ను ఇంట్లో లెక్క చేయట్లేదు, నా భార్య నన్ను లెక్క చేయట్లేదు, ఇంత సంపాదిస్తున్నాను, పొద్దున్నుంచి సాయంకాలం వరకు గొడ్డు చాకిరీ చేస్తున్నాను, ఎంతో సంపాదిస్తున్నాను, కానీ ఇంట్లోకి వస్తే నాకు విలువ లేదండి, నన్ను పట్టించుకోరని అనుకుంటున్నావా? కానీ దేవుడు నీవు బలమైన జనంగా చేస్తాడు. నీ భార్య పట్టించుకున్న వ్యక్తిగా దేవుడు చేస్తాడు. భార్య భర్తను గొప్ప వ్యక్తిగా అనతడు చేస్తాడు. భార్యను భర్త కూడా గొప్ప వ్యక్తిగా అంతటి చేస్తాడు. కాబట్టి ఎంత అద్భుతం చూడు. భర్తవైన నీవు, భార్యవైన నీవు, నాకు ఎన్నిక లేదు, నాకు గుర్తింపు లేదు, నన్ను పట్టించుకుంటలేరు మీరు అనకూడదు. దేవుని దృష్టిలో మీరు బలమైన వారు, దేవుని దృష్టిలో గొప్పవారు, దేవుని దృష్టిలో ఉన్నతమైన వ్యక్తులు మీరు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. మీ పిల్లలైనా మీరైనా ఎవరమైనా గుర్తుంచుకోండి, నువ్వు ఒక బలమైన నాయకుడివి, నాయకురాలు, ఒక బలమైన కుమారుడివి, కుమార్తెవు. మూడోది, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టెదను. అద్భుతం చూడండి, తగిన కాలం. ప్రభువారు చెప్తాడు కదా, పేతురుతో రాపిస్తాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం, తగిన దేవుని బలిష్టమైన హస్తము కింద మీరు ఉండండి, తగిన సమయమున దేవుని హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుని హెచ్చిస్తాడు. దేవుని హెచ్చిస్తాడు.
ఆయన బలిష్టమైన చేతి కింద మీరు ఉండండి, తగిన సమయమున మిమ్మల్ని హెచ్చిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ఎవరని అనుకోవచ్చు, ఏమని పని అయిపోయిందిగా అనుకోవచ్చు, ఈ ఆమె పని అయిపోయింది అనుకోవచ్చు. కానీ అప్పుడే నీ పని ప్రారంభమవుతుంది. అప్పుడే నీవు దీవెనకు, నీవు ఆశీర్వాదానికి దగ్గరగా ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఆమేన్, ఆమేన్. కాబట్టి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, అడుగుదాం దేవుణ్ణి. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, మీకు వందనాలు, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. మీలో ఒంటరి అయినవాడు 1000 మంది అగునని వాగ్దానం చేశావు. మమ్మల్ని ఆదరించావు, మమ్మల్ని బలపరిచావు, మమ్మల్ని స్థిరపరిచావు. మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఎన్నిక లేనివాడు బలమైన జనమని వాగ్దానం చేశావు. ఎంత అద్భుతమైన దేవుడవయ్యా, నీకు వందనాలు. నానా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దృష్టిలో ఎంత గొప్పవారం, ఎంత విలువైన వాళ్ళం మేము ప్రభా తెలుసుకుంటట్టు చేశావు. మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నేను తగిన కాలమున ఈ కార్యము చేస్తానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చి మహిమ తెచ్చుకోమని, వినబోతున్న వారి జీవితంలో నెరవేర్చి మహిమ తెచ్చుకోమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.